Hi, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో మా వారైతే అరుణాచలం వెళ్ళారండి. చాలా అదృష్టం ఉంటే కానీ మనం అరుణాచలం వెళ్ళలేము. సో ఆ అదృష్టం మా వారికి తగ్గింది. ఈ అరుణాచలం తమిళనాడు స్టేట్లో ఉందండి. సో అరుణాచలం అంటే పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటి. ఇది మన ఇండియాలో ఉండడం మనకు చాలా అంటే చాలా అదృష్టం చేసుకున్నాం. అరుణాచలం మీనింగ్ ఏంటి అని అంటే, అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని మీనింగ్ అండి. ఆ రుణ అంటే పాములను పరిహరించినది అని అర్థం అన్నమాట. తమిళంలో తిరువన్నామలై అంటారు. సో తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని అంటారు దాని మీనింగ్ అని. అరుణాచలం చాలా పెద్ద గొప్ప పుణ్యక్షేత్రం అండి. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వల్ల ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయటం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణ చేయటం అని భక్తులైతే చాలా గొప్పగా అనుకుంటారండి. అరుణాచలంలో giri pradakshina చేస్తారు. కాలినడకన గిరి మొత్తం అంటే కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారండి. ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల మనకి మహాపుణ్యం కలుగుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు ఇక్కడ. సో ఎప్పుడు ఏదో ఒక టైంలో ఒక గిరి చుట్టూ అంటే కొండ చుట్టూ కాలినడకన తిరుగుతూనే ఉంటారండి. సో ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. మావారు కూడా giri pradakshina చేశారు. ఇక్కడ మార్నింగ్ టైంలో ఎండ ఉండడం, దానివల్ల ఎక్కువ మంది giri pradakshina ఈవినింగ్ టైంలో చేస్తుంటారండి. ఈ మధ్య కాలంలోనే మనం giri pradakshina చేయడానికి రోడ్డు దాని పక్కన కొంచెం ఫుట్పాత్ కూడా చేశారు. సో మెయిన్ రోడ్డు మీద కాకుండా పక్కన ఫుట్పాత్ నుంచి కూడా నడవచ్చు అనమాట. సో లోపల గుడి చూడండి, అసలు ఒక్కొక్కటి ఒక అద్భుతంగా ఉంటుంది గుడి అయితే. అంత బాగా కట్టారండి గుడి. ఇక్కడ రమణాశ్రమానికి టూ కిలోమీటర్స్ మనం నడిచిన తర్వాత రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి ఉంటుందండి. అక్కడ నుండి కొండను చూస్తే మనకి నందిలాగా కనిపిస్తుంది. giri pradakshina మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. అందులో దారిలో వచ్చే మొత్తం ఎనిమిది లింగాలను మనం సాక్షాత్తు దర్శించుకోవచ్చు. సో arunachalam giri pradakshina చాలా గొప్ప మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అనమాట. ఇక్కడ అరుణాచలం ఆలయం లోపల బయట గుడి పక్కన కొండ చుట్టుపక్కల మొత్తం మూడు వందల అరవై తీర్థాలు ఉన్నాయని అంటారండి. ప్రధాన చెరువులు అంటే బ్రహ్మ తీర్థం, శివగంగ శివగంగ తీర్థం, అగ్ని తీర్థం, ఇంద్రతీర్థం అని ఇలా మూడు వందల అరవై రకాల తీర్థాలు ఉన్నాయండి. ఇది శివుని ఐదు నివాసాల్లో ఒకటిగా చెప్తుంటారు. అగ్ని స్థలం యొక్క మూల మూలాన్ని సూచిస్తుందన్నమాట ఇది. నేను తెలుసుకొని మీకు చెప్తున్నానండి. ఏదన్నా మిస్టేక్స్ ఉంటే కనుక నన్ను క్షమించండి, ఎందుకంటే దేవుని గురించి చెప్తున్నా కాబట్టి ఏదన్నా తప్పులుంటే కనుక నన్ను క్షమించండి. ఈ టెంపుల్ మనకి ట్వంటీ ఫైవ్ ఎకరాస్లో కట్టారండి. సో బయట నాలుగు దిక్కుల అంటే I mean నాలుగు వైపులా ప్రధాన గోపురాలు ఉన్నాయి. రాజగోపురం ఏమో తూర్పు సైడ్ ఉంటుంది. ఇది తమిళనాడులోనే రెండో అతి పెద్ద టెంపుల్ అండి. ఇది రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు, పదకొండు మెట్లు కలిగి ఉంటాయన్నమాట. ఇక్కడ దక్షిణ గోపురాన్ని ఏమో తిరుమంజన గోపురం అని, పడమర గోపురాన్ని పేయి గోపురం అని, ఉత్తర గోపురం అమ్మని అమ్మాల గోపురం అని అంటారు. ఇక్కడ తూర్పు గోపురం అన్నా కదండి, తూర్పు గోపురం ఏంటంటే మనకి ప్రత్యేకంగా నృత్యం మరియు వేరే వేరే కళారూపాలు ఉంటాయి కదా, దాన్ని వర్ణించడానికి అనేక శిల్పాలు చెక్కేసి చెక్కి ఉంచారండి. ఇక్కడ అరుణాచల గుళ్ళో ఏంటంటే అండి, దాని లోపల ఆలయం లోపల అరుణాచలేశ్వరుని పాదముద్ర ఉందని, దీన్ని పీటవర్ యొక్క కుడివైపు I mean right side చూడొచ్చంట. మనకి మామూలుగా అన్ని ఆలయాల్లో I mean అన్ని టెంపుల్స్లో అష్టబంధనాలు అని ఉంటాయండి. కానీ ఈ అరుణాచలేశ్వర ఆలయంలో ఏంటంటే స్వర్ణ బంధనం అంటే బంగారంతో చేసిన శివలింగం శివలింగ బంధనం అని ఉపయోగించబడింది.
ఈ టెంపుల్లో ఇంకా శివుడు బంగారు ఆభరణంతో కవచంతో తొడిగిన నాగభరణాన్ని ధరించుంటాడంట అండి. ఇంకా చతుర్ముఖ లింగం ఉంది, అంటే నాలుగు ముఖాలున్న లింగం కూడా ఉందంట. ఇది కార్తీక మాసంలో చాలా అంటే చాలా పూజలు జరుగుతాయి. ఈ కార్తీక మాసంలో భరణి నక్షత్రం రోజున అంట ఎర్లీ మార్నింగ్ అరుణాచలేశ్వరంలో పెద్ద దీపం అంటే మహాదీపం వెలిగిస్తారు. దాని తర్వాత ఐదు దీపాలు వెలిగిస్తారంటండి. ఈ దీపాలని మనం అరుణాచలేశ్వరుని గుడి ముందు, I mean ఆయన ముందు సన్నిధి దగ్గర ఉంచుతారు. తర్వాత ఆ మహాదీపాన్ని అంటే పెద్ద దీపాన్ని అన్నమలై కొండపైకి తీసుకెళ్తారంట. సాయంత్రం ధ్వజస్తంభం సమీపంలోని మండపంలోకి పంచమూర్తులు తరలి వస్తారంట. ఆ టైంలో మహాశివుడు గర్భగుడి నుంచి బయటికి వస్తాడని, ఆయన ఎదురుగా అఖండ దీపం వెలిగించి కొండపై మహాదీపం వెలిగిస్తారని అంటారు. ఆ టైంలో అరుణాచలేశ్వరుడు జ్యోతి రూపంలో కొండపై దర్శనమిస్తాడంటండి మనకి. కేవలం ఆ మహాదీపం వెలిగించేటప్పుడు మాత్రమే ఆ శివుడు దర్శనం కోసం బయటికి వస్తాడని, మిగిలిన రోజుల్లో మందిరాన్ని అయితే అంటే I mean టెంపుల్ని అయితే విడిచిపెట్టరని అంటారు. మహాదీపం కొండపై దగ్గర దగ్గర పదకొండు రోజులు వెలిగే ఉంటుందంటండి. ఇక్కడ మనకి ఇంకోటి ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఆ కొండపైన మహాదీపాన్ని వెలిగించే హక్కు అయితే ఎవ్వరికీ లేదండి. అక్కడ వంశపారపర్యంగా జాలరులు అంటే భరద్వాజ వంశానికి చెందిన వారికే ఉందన్నమాట ఆ దీపం వెలిగించేది. దీపోత్సవం రోజున మాత్రం ఆలయంలో ప్రజలు వారిని సత్కరించి కొండపై దీపం వెలిగించేందుకు కావాల్సిన అన్ని సామాన్లు వాళ్ళకి పంపిస్తారంటండి. మహాదీపాన్ని దర్శించే దర్శిస్తే రానున్న అంటే I mean ఆ దీపాన్ని మనకి కొండపైన వెలిగించే మహాదీపాన్ని మనం దర్శిస్తే కనుక మన ముందు ఇరవై ఒక్క తరాల వారికి పుణ్యఫలం ఉంటుంది అని అంటుంటారు. నాకు తెలిసిన అరుణాచలం హిస్టరీ అయితే ఏదో నాకు తెలిసింది కొంత మీతో చెప్పాను. సో మనకి ఇలా బై వాక్లో వెళ్తూ ఉంటాం కదా, ఇక్కడ మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్ని రకాల టెంపుల్స్ ఉంటాయి. అండ్ ఇట్లా మనకి షాప్స్ ఉంటాయి అన్నమాట. అంటే మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనము ఆగి కూర్చోవచ్చు. కొండ అంటే కొండ చుట్టూ giri pradakshina అంటే ఏదో కొండ చుట్టూ అడవిలో తిరగటం అని చాలామంది అపోహ ఉంటుంది, వాళ్ళకి చెప్తున్నానండి. సో అలా ఏమి ఉండదు, మొత్తం షాప్స్ ఇలా ఉంటాయి అన్నమాట. మార్నింగ్ టైంలో కన్నా ఈవినింగ్ టైంలో ఎక్కువగా తిరుగుతారు. ఎందుకంటే మార్నింగ్ టైంలో చాలా ఎండ ఉంటుంది అండ్ ఫోర్టీన్ కిలోమీటర్స్ కదా, సో అదంతా తిరగడం కష్టం కాబట్టి maximum evening time and night లేదంటే ఎర్లీ మార్నింగ్ ఇలా giri pradakshina చేయడానికి చూ ఇష్టపడుతుంటారండి. సో ఇక్కడ రైట్ సైడు ఇవన్నీ మనకి స్నాక్స్ ఐటమ్స్ ఇలాంటివి కూడా అమ్ముతుంటారు.
ఈ అరుణాచలంలో చైత్ర మాసంలో చిత్తా నక్షత్రం రోజున తీర్థ ఉత్సవాలతో పాటు బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయండి. ఆషాఢ పూర్వాషాఢ ఉత్సవాల్లో అమ్మవారి సన్నిధిలో అగ్ని మీద ఉత్సవం అంటే I mean అగ్ని మీద నడవటం అలాంటివి ఉంటాయి కదా. సో అలాంటి ఉత్సవాలు ఆషాఢ పూర్వాషాఢ ఆషాఢ మాసంలో జరుగుతాయి. తిరువన్నామలైలో జరుపుకునే అత్యంత అంటే పెద్ద పండుగలలో కార్తీక దీపోత్సవం ఒకటి ఉంటుంది. మట్టు పొంగల్, తిరువుడల్, స్వామి ఉయ్యాల ఉత్సవాలేమో పుష్కమాసంలో జరుగుతాయి. ఈ పుష్కమాసంలో ఏంటంటే అండి, ఫిఫ్త్ డే రోజున స్వామివారు భక్తుల దర్శనం కోసం అని మణలూరును దర్శిస్తారంట. పుష్కమాసం రథసప్తమి రోజున మాత్రం కలస పక్కంలో అరుణాల అరుణాచలేశ్వర స్వామి దర్శనం ఇస్తారు. ఇంకా ఫాల్గుణ మాసంలో కళ్యాణోత్సవం ఆరు రోజుల పాటు జరుగుతుందండి. ఇంద్రతీర్థంలో తేపోత్సవం జరుగుతుంది. చూశారు కదా, అగ్నిలింగం అని రాసుంది. సో ఇక్కడ లోపలికి వెళ్ళేసి మనం టికెట్ ఏదో తీసుకోవాలండి. సో ఇది నా ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది కూడా. ఈయన స్టార్ట్ అయ్యి కూడా త్రీకో త్రీ థర్టీకో అలా దేవుడి దగ్గర స్టార్ట్ అయ్యాడు. బట్ ఇంకా తిరుగుతూ ఉండాలి కదా giri pradakshina అంటే. సో ఆల్మోస్ట్ సాయంత్రం అయిపోయిందండి. సో చూసారు కదా, అన్ని వెహికల్స్ ఉంటాయి మనకు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఏం ప్రాబ్లం ఉండదు మనకి. మనం అరుణాచలం టెంపుల్కి వెళ్తాం కదా, సో ఆ టెంపుల్లోకి అంటే I mean ఆ గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఏ నామాలను పలకాలో కూడా మనకి సాక్షాత్తు ఆ పరమశివుడే నిర్ణయించాడని అంటారు. ఆ నామాలను గౌతమ మహర్షికి ఉపదేశించారని కూడా అంటారు. అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు మనం గుళ్ళో లేదంటే గిరి ప్రదక్షిణలో ఎక్కడైనా సరే ఈ నామాలతో ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ స్వామిని ఎంతో గొప్పగా తలుచుకుంటూ మనం కనుక ఎనభై తొమ్మిది నామాలను చదివితే కనుక మనకి చాలా అంటే చాలా పుణ్యం వస్తుందని అంటుంటారు. సో మనం giri pradakshina చేసేటప్పుడు నాకు తెలిసిన కొన్ని నామాలను అయితే మీకు చెప్తానండి, మీతో షేర్ చేసుకుంటాను. శ్రోణాద్రీశుడు, అరుణాద్రీశుడు, దేవాధీశుడు, జనప్రియుడు, ప్రసన్న రక్షకుడు, ధీరుడు, శివుడు, హరుడు, భర్గుడు, విధి, సో సిద్ధరాజు, కామి, నిరవధ్యుడు, ఇలా చాలా అంటే చాలా నేమ్స్ ఉన్నాయి. సో ఈ నామాలను మనం చదువుకుంటూ వెళ్ళచ్చు. సో అన్ని నామాలు మనకు తెలీదు అనుకున్న అరుణాచలేశ్వరుడు అనుకుంటూ కూడా మన giri pradakshina అయితే చేసుకోవచ్చండి. సో చాలా అంటే చాలా గొప్ప పుణ్యక్షేత్రం.
అన్నదానం అయితే ఆసక్తి గల వారు దానం చేసి రసీదు పొందండి. అన్నదానానికి సహకారం అందించండి. అరుణాచలములో సాధువులకి ఆకలి తీర్చడం జన్మ జన్మల భాగ్యం అది.
మనం giri pradakshina టైంలో అష్టలింగాలను దర్శించుకుంటాం అని చెప్పాను కదా. సో ఫస్ట్ ఇంద్రలింగాన్ని దర్శించుకుంటాం. ఇది తూర్పు సైడ్ ఉంటుందండి. మనకి ఈ లింగాన్ని పూజించడం వల్ల అన్నిట్లో శ్రేయస్సు ఇంకా విజయం లభిస్తుంది అని అంటారు. నెక్స్ట్ ఇంకొక లింగం అగ్నిలింగం అండి. ఈ అగ్నిలింగాన్ని దర్శించుకోవడం వల్ల పాపాలు తొలగిపోయి ఆత్మశుద్ధి కలుగుతుందని కూడా అంటారు. నెక్స్ట్ యమలింగం. ఈ లింగాన్ని దర్శించుకోవటం వల్ల, యాక్చువల్లీ ఈ లింగం దక్షిణం సైడ్ ఉంటుందండి. ఈ లింగాన్ని మనం పూజించుకోవటం వల్ల మరణం నుండి రక్షణ లభిస్తుందని, జనన మరణ చక్రం విముక్తి లభిస్తుందని అలా రాసి ఉంటారనమాట. సో నెక్స్ట్ నైరుతి లింగం అండి. ఈ నైరుతి లింగం అంటే నిరుతి లింగం అని కూడా అంటారు. దుష్ట శక్తుల నుంచి మనం కాపాడుతుందని నమ్ముతుంటారు. వరుణలింగం. వరుణలింగం ఏంటంటే ఆలయం సమృద్ధిగా వర్షాలు కురచాలని, వరుణుడు అంటేనే మనకి వానదేవుడు అని అంటారు కదా, వ్యవసాయం అంటే పంటలు అవన్నీ అభివృద్ధి చెందాలని అలా ఆ దేవుణ్ణి పూజించుకుంటాం. వాయులింగం. సో వాయువ్యం సైడు ఉంటుంది కదా అనమాట ఈ లింగము. శ్వాసకోశ వ్యాధులు ఉపశమనం, I mean మనకి ఉంటాయి కదండి అలాంటి జబ్బుల నుంచి మనకి విన విముక్తి కలుగుతుందని అంటారు. నెక్స్ట్ కుబేరలింగం. ఇది ఉత్తరం సైడు ఉంటుందండి. ఈ ఆలయంలో ప్రార్థన చేయడం వల్ల మనకి మొత్తం శ్రేయస్సు ఉంటుందని భావిస్తుంటారు అనమాట. నెక్స్ట్ ఇంకొక లింగం ఈశాన్య లింగం. ఈ లింగం మనకి ఈశాన్యం సైడు ఉంటుందండి. సో ఈ ఈశాన్య లింగాన్ని మనం దర్శించడం వల్ల మనకి ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు లభిస్తాయని అంటారు. సో అదనమాట. ఈ giri pradakshina చేసేటప్పుడు ఈ ఎనిమిది లింగాల్ని కనుక మనం దర్శించుకుంటే అన్ని రకాల లాభాలు అయితే మనకు ఉంటాయని పురాణాల్లో అయితే చెప్పుందండి. సో ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళి తీరాల్సిందే అండి. మనకి giri pradakshina చేసే టైంలో గిరి చుట్టూ ఎనిమిది లింగాలు ఉంటాయి, అష్టలింగాలని. అంటే ప్రతి ఒక్క లింగానికి ఒక టెంపుల్ లాగా అనమాట. సో మనం ఆ giri pradakshina చేసే టైంలో ప్రతి ఈచ్ టెంపుల్ని మళ్ళీ దర్శించుకోవటం అండి. ఒక్కొక్క టెంపుల్ నేమ్ అయితే చెప్తాను వినండి. సో ఈ ఎనిమిది లింగాలు ఏంటంటే అండి, ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిరూతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం అండ్ ఈశాన్యలింగం అని అష్టలింగాలు ఉంటాయి. కంపల్సరీ మన ఈ ఎనిమిది లింగాలను అయితే మనం దర్శించుకోవాలి. చాలా అంటే చాలా పుణ్యం అనేది ఉంటుందన్నమాట మనకి. ఇక్కడ అరుణాచలంలో మనకేంటంటే ప్రైవేట్గా కూడా కొంతమంది ఉంటారండి. అంటే సాధువులకి మన అన్నదానం చేయొచ్చని. సో మనం కనుక మనకు తోచినంత మనీ ఇస్తే కనుక వాళ్ళు అన్నదాన సత్రం లాగా చేసి అన్నం అనేది సాధువులకి అన్నదానం అనేది పెడతారనమాట. సో మనకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనీ డొనేట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇది సూర్యలింగం. ఇక్కడ ప్ర అంటే ఈచ్ లింగానికి అంటే ప్రతి ఒక్క లింగానికి ఒక గుడి అన్నమాట. అక్కడ దీపం వెలిగించే ప్రతి ఒక్క లింగాన్ని మనం దర్శించుకుంటే కనుక ఇంకా చాలండి జీవితానికి అనిపిస్తుంది. ఇది వరుణలింగం. చూసారు కదా, ఇది వరుణలింగం. సో ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర కూడా మనకి అన్నీ కావాల్సిన థింగ్స్ అయితే దొరుకుతుంటాయి అన్నమాట. సో నో ప్రాబ్లం, మనం దీపం వెలిగించి దండం పెట్టుకోవచ్చండి.
ఇది వాయులింగం. సో వాయులింగానికి కూడా ఒక టెంపుల్ లాగా అన్నమాట. సో ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర మనం దర్శించుకొని దీపం వెలిగించుకొని మనసులో ఉన్న కోరికలు కోరుకుంటే కనుక ఖచ్చితంగా ఆ పరమశివుడైతే మన కోరికలు నెరవేరుస్తాడండి, అదైతే ఖచ్చితం. సో ఇది ఇంకొక టెంపుల్ అండి. చూడండి శివుడు ఎంత అందంగా ఉన్నాడో. నాకైతే ఎప్పుడెప్పుడు వెళ్దామా అరుణాచలం అన్న ఫీలింగ్ వస్తుంది. సో అదృష్టం ఉండాలి ఎంతైనా అరుణాచలం వెళ్ళి మనం ఆ శివుడిని దర్శించుకోవడానికి. చూద్దాం, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా వెళ్ళాలని నేను అనుకుంటున్నా. యా ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణలో మనకి కుబేరలింగం దాటిన హాఫ్ కిలోమీటర్ తర్వాత మనకి కన్స్ట్రక్షన్ అయితే కనబడుతుందండి. దీన్ని ఇడుక్కు పిల్లయార్ అంటారు. పిల్లయార్ అనే సిద్ధుడు దీన్ని మన నిర్మించాడండి. ఇదేంటంటే అరుణాచలేశ్వరుడి యొక్క పాదాలని దాని చుట్టూ ఆరు స్తంభాలని కట్టేసి కన్స్ట్రక్షన్ చేశాడు. సో ఈ స్తంభాల లోపల నుంచి మనం ఈ పాక్కుంటూ ఆ పాదాలను దర్శ అంటే టచ్ చేసుకుంటూ బయటికి వస్తే కనుక మనకి మోక్షం కలుగుతుంది అని అంటారు. సో ఖచ్చితంగా అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం దాని లోపల నుంచి అయితే మీరు రావడానికి ట్రై చేయండి, మోక్షం కలుగుతుంది అని అంటారు. ఇది ఈశాన్య లింగం అండి. సో ఈ ఎనిమిది లింగాల్లో ఇది ఒక లింగం అన్నమాట, ఈశాన్య లింగం అని. ఈ ఇక్కడ కూడా మా వారు లోపలికి వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకొని బయటకు వచ్చి వీడియో తీశారు. సో కాలినడకన కంఫర్ట్గా మంచిగా పంచలు కట్టుకొని ఏదైనా షూ వేసుకొని నడిస్తే, షూ అంటే I mean సాక్సులు అలా వేసుకొని నడిస్తే కనుక కంఫర్ట్ ఉంటుందండి. లేదు జీన్సులు అలాంటివి వేస్తే కనుక, ఎందుకంటే కాలినడకన giri pradakshina కాబట్టి అంత అన్కంఫర్ట్గా ఉంటుంది. సో మా వారి giri pradakshina అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో నైట్ అయిపోయింది, షాప్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి అనమాట. సో ఇంకొక జస్ట్ వన్ మినిట్లో అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ షాప్స్ ఉన్నాయి. సో ఇదన్నమాట మా అరుణాచల క్షేత్రం యొక్క దర్శనం, దాని పుణ్యఫలం అన్నమాట. సో లాస్ట్లో మా వారు దీపం అయితే వెలిగించి దేవుని దండం పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ ఫ్యామిలీతో కలిసి వస్తా అని దండం పెట్టుకొని వచ్చారు. సో మా వీడియోని మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే నేను వస్తానండి. సో మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. తప్పకుండా నేను అలాంటి వీడియోస్ చేసి మీ ముందుకైతే నేను తీసుకొని వస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.